హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను విజయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి Hair care వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, నేను ఇది సెవెన్ డేస్ కంటిన్యూగా యూజ్ చేసి టెస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో ఇస్తున్నాను. నేను సెవెన్ డేస్ నా హెయిర్కి Flaxseeds gel యూజ్ చేశాను, అవిసె గింజల జెల్. దీనివల్ల నా హెయిర్లో చాలా చేంజెస్ వచ్చినాయి. నాకు Hair fall control అయింది, హెయిర్ రీగ్రోత్ అయింది, కొత్తగా వచ్చిన హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. నా హెయిర్ షైనింగ్గా ఉందండి. అండ్ నా హెయిర్ని చాలా తొందరగా రిపేర్ కూడా చేసింది. అసలు నేనేం చేశాను, మీరు కూడా సెవెన్ డేస్ కంటిన్యూగా యూజ్ చేయాలా లేకపోతే ఒకటి రెండు సార్లు అప్లై చేసుకుంటే చాలా? ఈ డీటెయిల్స్ మొత్తం ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంక లేట్ చేయకోకుండా, వీడియో స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకనంటే నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేశాను అంటే మీరు ఏదైనా పాయింట్ మిస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
Flaxseeds gel ఇంట్లోనే వాటర్ బాయిల్ చేసేసుకుని ఫ్లాక్స్ సీడ్స్ని అందులో వేసేసుకోవచ్చు. అలా చేస్తే ఫ్లాక్సీడ్ జెల్ వచ్చేస్తుంది. కాకపోతే మీలో చాలామంది ఏంటంటే అయితే ఒక్కోసారి థిక్గా అవుతుంది, లేకపోతే ఒక్కొక్కసారి చాలా రన్నీగా అనిపిస్తుంది. కరెక్ట్గా మీరు చెప్పినట్టే చేసినా కానీ మాకు జెల్ ఫామ్లో రావట్లేదు అంటున్నారు. అవునండి, Flaxseeds gel ఏంటంటే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎంత జాగ్రత్తగా తీసుకున్నా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి లిక్విడ్ లాగా ఉండిపోతుంది, రన్నీ కన్సిస్టెన్సీలో ఉంటుంది, ఒక్కొక్కసారి మరీ థిక్గా అయిపోతుంది. అండ్ ఇది చాలా మెస్సీ ప్రాసెస్ కూడా. చూడండి, ఇలా వాటర్ లాగా ఉంటే మనకి యూజ్ ఏముండదు. అందుకనే నేనేం చేస్తున్నానంటే ఈసారి Alps Goodnessలో మనకి Flaxseeds gel లాంచ్ చేశారు. నేను ఈ సెవెన్ డేస్ కూడా ఈ జెల్ యూజ్ చేశాను. ఈ Flaxseeds gel కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉందో. ఫ్రెండ్స్, డే వన్తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ డే నా హెయిర్ అయితే ఇలా ఉంది. నా హెయిర్లో ఏంటో లైఫ్ లేకోకుండా అయిపోయినట్టు అయిపోయింది. చాలా ట్యాంగిల్ పడిపోతుంది. అండ్ హెయిర్ కూడా ఏంటో రఫ్గా అయిపోయిందండి. నేనైతే హెయిర్ కట్ చేసేద్దామా అనిపిస్తోంది. హెయిర్ ఎండ్స్ కూడా చూసారా, అసలు చాలా డ్రై అయిపోయినాయి. అందుకే లాస్ట్ ఛాన్స్గా Flaxseeds gel అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నా స్కాల్ప్ కూడా చాలా ఇచ్చింగ్ వస్తుంది, దురదగా అనిపిస్తుంది అండ్ పొట్లు పొట్లుగా ఊడుతుంది. డాండ్రఫ్ కూడా కాదు అది, అదోలాగా అనిపిస్తుంది అనమాట. అందుకే Flaxseeds gel యూజ్ చేస్తున్నా. నేను యూజ్ చేస్తున్న Flaxseeds gel వచ్చేసరికి Alps Goodnessలోదండి. Alps Goodnessలో న్యూగా Flaxseeds gel లాంచ్ చేశారు. మనం ఇంట్లో Flaxseeds gel చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ టెక్స్చర్ ఉంది అండ్ రిజల్ట్ కూడా సేమ్ ఇచ్చింది. నేను సెవెన్ డేస్ యూజ్ చేశాను కాబట్టి ఆల్రెడీ చెప్పేస్తున్నాను. ఇంట్లో Flaxseeds gel చేసుకోవటం రాని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ ప్రతిసారి ఇంట్లో చేసుకోవటం కూడా కుదరదు కదా. అండ్ తక్కువ ప్రైస్లోనే మనకి మంచిగా సేమ్ రిజల్ట్ ఇచ్చే Flaxseeds gel దొరికింది. అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నా. నెక్స్ట్ నేను స్కాల్ప్ జెంటిల్గా మసాజ్ చేస్తున్నానండి. మసాజ్ చేసేటప్పుడు మీరు ఎక్కువ గట్టిగా అనొద్దు, హెయిర్ బ్రేక్ అవుతుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేను క్యాప్ పెట్టేసుకొని వన్ అవర్ ఉంచుకున్నాను. ఇది స్కాల్ప్ అండ్ హెయిర్ మొత్తానికి పట్టేస్తుంది. ఇప్పుడు వాటర్తో మాత్రమే క్లీన్ చేయండి, షాంపూ యూజ్ చేయొద్దు. ఈ సెవెన్ డేస్ కూడా నేను వాటర్తోనే క్లీన్ చేశాను, షాంపూ వాడలేదు.
సెకండ్ డే నా Hair ఎలా ఉందో చూడండి, అసలు మ్యాజిక్ లాగా అయిపోయింది. సెకండ్ డేకి నాకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కవర్ అయిపోయిందండి. హెయిర్లో షైన్ అనేది వచ్చేసింది, చాలా బాగుంది. మేనేజ్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. ఎండ్స్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు, చాలా వరకు రిపేర్ అయిపోయినాయి. చాలామందికి స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సెకండ్ డే కూడా నేను సేమ్ అంతే అప్లై చేశాను. నేను మొత్తం స్కాల్ప్కి అండ్ హెయిర్ లెంత్కి మొత్తానికి అప్లై చేసేసుకుని షవర్ క్యాప్ కానీ లేదంటే మీ దగ్గర పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ అయినా పెట్టుకోండి షవర్ క్యాప్ లేకపోతే. క్యాప్ పెట్టేసుకుని కొంచెం స్టీమింగ్ అయ్యేలాగా ఉంచేసుకోండి. అండ్ మీరు మసాజింగ్ చేసుకునేటప్పుడు రఫ్గా చేయొద్దు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేను వన్ అవర్ ఉంచుకుంటాను. వన్ అవర్ తర్వాత వాటర్తో మాత్రమే కడుగుతున్నానండి, షాంపూ ఏమీ పెట్టొద్దు. నెక్స్ట్ డే నేను మిమ్మల్ని కలుస్తాను. డే త్రీ ఈరోజు చాలా చాలా బాగుంది. Hair అయితే చాలా రిపేర్ అయిందండి. డే త్రీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా స్కాల్ప్ మీద ఆ పొట్లు ఊడటం తగ్గిపోయింది. అండ్ నాకు అసలు ఇచ్చింగ్ అనేది కూడా అనిపించలేదు, దురదగా కూడా అనిపించలా. నాకు Hair కూడా చాలా థిక్ అవుతున్నట్టు అనిపించింది, అంటే ఒత్తుగా ఉన్నట్టు అనిపిస్తోంది. చాలా బాగుంది. సాఫ్ట్గా అయితే సెకండ్ డే నుంచే కనిపించేసింది. సో ఆపకోకుండా నేను థర్డ్ డే కూడా చేశాను. షవర్ క్యాప్ పెట్టేసుకుని వన్ అవర్ ఉంచుకున్న తర్వాత వాటర్తో కడిగేసుకోవటమే. వన్ అవర్ తర్వాత తీస్తే చూడండి మనకి ఇలా ఉంటుందండి. మొత్తం డ్రై అయిపోయి ఇలా కనిపిస్తుంది అనమాట. అంటే మొత్తం ఫ్లాక్సీడ్ జెల్ మన హెయిర్కి పట్టేసి ఉంటుంది, బాగా మన హెయిర్ని రిపేర్ చేస్తుంది అనమాట. ఇప్పుడు వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే హెయిర్లో చేంజ్ చూడండి, ఇంకా గ్లో అంటే షైన్ అనేది వచ్చేసింది. మనకి ఎక్కడ Hair అనేది బ్రేకేజ్ అవ్వటం కానీ లేదంటే రఫ్గా అనిపించటం కానీ లేదు, అసలు ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంది. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ అలానే ఉంది. అండ్ నా స్కాల్ప్ మీద ప్రాబ్లం అనేదే లేదు, వెంటనే తగ్గిపోయింది. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. స్కాల్ప్ కూడా సూపర్ హెల్దీగా అయిపోయింది. కానీ నేను ఈరోజు కూడా అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుని వన్ అవర్ ఉంచాను. వన్ అవర్ తర్వాత చూడండి, సో మొత్తం హెయిర్కి పట్టేసింది. ఇప్పుడు మళ్ళీ వాష్ చేసేస్తాను వాటర్తో, రేపు కలుస్తాను. నెక్స్ట్ డే కూడా నేను మళ్ళీ స్కాల్ప్ మొత్తానికి అప్లై చేస్తున్నాను. నేను సెవెన్ డేస్ ఇంతే కంటిన్యూ చేశానండి. మనకేంటంటే మనం ఇలా అప్లై చేస్తున్నప్పుడు Hair కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా మారుతుంది. అండ్ హెయిర్ రీగ్రోత్లో కూడా నేను చాలా చేంజ్ చూశాను. కొత్తగా వస్తున్న Hair ఏంటంటే మనకి కొంచెం పెరగంగానే విరిగిపోతూ I mean ఊడిపోతూ ఉంటాయి కదా, తెగిపోయినట్టు అలా ఊడిపోతాయి కదా, మనకి పెద్దగా అవ్వకోకుండానే ఊడిపోతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఇది కంపల్సరీ యూజ్ చేయండి. నేను చాలా క్లియర్గా అబ్జర్వ్ చేశాను. ఆ చిన్న చిన్న Hair కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, స్మూత్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా అనిపిస్తున్నాయి, ఒత్తుగా పెరుగుతుంది. అందుకే నేను మళ్ళీ రికమెండ్ చేస్తున్నాను. నేను హెయిర్ లెంత్స్కి మళ్ళీ నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మరీ అప్లై చేస్తున్నానండి. హెయిర్కి, స్కాల్ప్కి మొత్తం అప్లై చేసుకోవాలి ఇలానే.
మీరు కూడా సెవెన్ డేస్ యూజ్ చేయాలంటే అవసరం లేదు. నేను ట్రై చేస్తున్నాను. అంటే సెవెన్ డేస్ యూజ్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ట్రై చేశాను. నేను అది కూడా ప్రోడక్ట్ కూడా కొత్తగా ఉంది, మీకు క్లియర్గా చెప్పాలి కదా అని చెప్పని ట్రై చేశానండి. మీరు సెవెన్ డేస్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీ హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి మీరు one or two days head bath చేసే ముందు రోజు అప్లై చేసుకుని నెక్స్ట్ డే హెయిర్ వాష్ చేసుకోవచ్చు. లేదంటే హెడ్ బాత్ చేసి వన్ అవర్ ముందు అప్లై చేసుకుని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. లాస్ట్ డే సెవెంత్ డే అండి. నేను ఈ సెవెన్ డేస్ యూజ్ చేయడానికి నా హెయిర్ లెంత్కి, నా హెయిర్ వాల్యూమ్కి నాకు టూ బాటిల్స్ పట్టినాయి. అంటే నేను ఎక్కువ అప్లై చేశాను, అంటే హెయిర్ మొత్తం అప్లై చేసి సోక్ చేశాను కాబట్టి నాకు అలా పట్టింది. మీకు కూడా టూ బాటిల్స్ పడతాయా అంటే నో నో, అలా అస్సలు కాదు. మీ హెయిర్ లెంత్ని బట్టి, మీ క్వాంటిటీని బట్టి మీరు యూజ్ చేసుకోండి. So before and after results మీరే చూడండి. డే వన్ నా హెయిర్ ఎలా ఉంది అండ్ ఈ రోజు నా హెయిర్ ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. హెయిర్లో షైన్ క్లియర్గా కనిపిస్తుంది, హెయిర్లో వాల్యూమ్ వచ్చింది అండ్ హెయిర్లో బ్రేకేజెస్ అనేది లేదండి. హెయిర్ మొత్తం ఒకటే లెంత్లో కనిపిస్తుంది అండ్ మీకు స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లం అనేదే రాదు. కొత్తగా వచ్చిన హెయిర్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, స్కాల్ప్ ఎంత హెల్దీగా ఉందో. మనకి స్కాల్ప్ హెల్దీగానే ఉంటే హెయిర్ తొందరగా పెరుగుతుంది. అండ్ హెయిర్ రీగ్రోత్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా చిన్న చిన్నగా కొత్తగా వస్తున్న హెయిర్. అండ్ ఈ హెయిర్ కూడా నాకు ఎంత స్ట్రాంగ్గా వచ్చిందంటే నేను అంతకుముందు చూసిన హెయిర్ కన్నా ఇది చాలా ఒత్తుగా వచ్చింది. నాకు అదే అనిపించింది, అందుకే నేను మీకు మెన్షన్ చేశాను. చాలా చాలా బాగుంది. కొత్తగా వస్తున్న హెయిర్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా మీరు ఈ Flaxseeds gel అప్లై చేసుకోవచ్చు.
అయితే టూ బాటిల్స్ కంప్లీట్ చేసేసాను. ఈ ఫ్లాక్సీడ్ జెల్ ఇంత బాగుంది కాబట్టి నేను ఇంకొక టూ బాటిల్స్ తెప్పించుకున్నాను. చాలా చాలా బాగుందండి. నేను ఇంట్లో Flaxseeds gel చేసుకుని చాలాసార్లే యూజ్ చేశాను. ఆ రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. నేను ఈ జెల్ యూజ్ చేసినప్పుడు కూడా సేమ్ రిజల్ట్ వచ్చింది. Flaxseed gel మీరు ఓన్లీ హెయిర్కే కాదు, మీరు స్కిన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే ప్రొడక్ట్ ట్యాగ్ చేసి ఉంచాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది ఎక్స్క్లూజివ్గా పర్పుల్ డాట్ కామ్లో అవైలబుల్లో ఉంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్
మీరు ట్రై చేసి మీ రిజల్ట్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.